Hi friends, welcome to Rider Mallesh A to Z.
Welcome to
So hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్టున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. సో మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిన. సో మీ అందరు లాస్ట్ వీడియో చూసే ఉంటారు, డ్రాయింగ్ వీడియో. సో మా అమ్మ అయితే ఫస్ట్ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకొక వీడియో. సో డ్రాయింగ్ అంటే డ్రాయింగ్ కాంపిటీషన్ లాంటిదే. సో కానీ ఈసారి బొమ్మలు చెట్లు కాదు, ఎవరి బొమ్మలు వాళ్ళే గీసుకోవాలి. నీ బొమ్మ నువ్వే గీసుకోవాలి, నీ బొమ్మ నువ్వే గీసుకోవాలి, నీ బొమ్మ నువ్వే. సో మీ బొమ్మలు మీరే గీసుకోవాలి. సో అది ఈ వీడియో, ఓకేనా? సో వీళ్ళ వీడియోలు అంటే సో చిన్నప్పుడు ఫోటోలు అయితే తీసుకురమ్మన్నా ఫ్రెండ్స్. సో అందరు చిన్నప్పుడు ఫోటోలు తీసుకొచ్చారు. సో ఎవరెవరి ఫోటోలు ఏ ఫోటోలు తీసుకొచ్చినా చూపిస్తా. సో ఆ ఫోటోలు మాత్రమే మీరు డ్రాయింగ్ దింపాలి. సో ఫస్ట్ ఫోటో వచ్చేసి సో ఈ అమ్మాయి ఎవరో లడ్డు లడ్డుగా ఉంది, ఎవరో కాదు, సో మా హనీ. సో హనీ ఇప్పుడు ఈ ఫోటో దింపాలి.
చెప్ప తొర్రద్దు, అని గుర్తుపట్టాలి కదా డాడీ.
ఇగో ఇచ్చేసే ఫోటో ఆమెకి ఇచ్చేసే ఫోటో యాజ్ గా దింపాలి నేను చెప్పినప్పుడు. సో నెక్స్ట్ ఫోటో, ఈ ఫోటో ఎవరిదో చెప్పుకోరి. ఈ ఫోటో ఎవరిది?
Janavi.
ఇగో ఈ photo Gayathri.
Gayathri.
Next photo Gayathri. So next ఈ పాప ఎవరు చెప్పుకోరి.
Next
ఇగో ఈ పాప, గోగో వెనకాల మెలకలు తిరుగుతుంది చూసిరా. ఇగో ఈ పాపనే,
Janavi. నా నెక్స్ట్
ఇగో ఈ పాప, ఆ పాపనే. ఇగో నోరు తెరిచింది ఈడ ఈట ఆడ ఈడ నోరు తెరిచింది, నోరు తెరు. ఇగో నెక్స్ట్ ఈ పాప ఎవరు చెప్పుకోరి. ఇగో ఈ పాప, ఇగో ఈ పాప.
అమ్ములు లడ్డు వచ్చిండు.
కూర్చో.
లడ్డు ఫోటో తెచ్చుకోలేదు ఇది చిన్నప్పుడు.
వీడియో
లడ్డు కాదు, ఇది నేను
రెడీ. ఇగో నెక్స్ట్ ఫోటో వచ్చేసి ఇగో ఈమె. ఇగో ఈ ఇంటికేలు, ఇగో ఈ ఇంటికేలు అంతా అలాగే ఉంది స్వీట్ ఇంట్లో ఫోటోలో ఇంట్లో.
నేనే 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 ఇది
అప్పుడు ఉంగరం
కదండి కదా.
సో ఓకే ఫ్రెండ్స్, ఎవరి ఫోటోలు వాళ్ళకి ఇచ్చేసిన. సో ఇప్పుడైతే పేపర్ డిస్ట్రిబ్యూట్ చేద్దాం. తీసుకో, ఒక్కొక్క పేపర్ తీసుకోరి. ఇంకో వన్ పేపర్, ఇగో గాయత్రి వన్ పేపర్.
కింద నీకు
నేను లాస్ట్
ఇగో అది ఇద్దరికి ఇచ్చేసి, జాహ్నవికి జాహ్నవికి హనీకి ఇచ్చేసేయి. యాజ్ it ఈజ్గా దింపాలి. ఎవరు మంచి దింపుతారో వాళ్ళే ఫస్ట్ ప్రైజ్, ఓకేనా?
కూడా గట్లనే అన్న జుట్టు అని సీతక్క చూడు జుట్టు వేస్తుంది.
వాళ్ళే ఫస్ట్. అందరు పెట్టుకో. Ready, one two three start. Start చేయాలి. మంచి డయాగ్రామ్ దింపాలి, మంచిగా చేసుకోవాలి. మీ ఫోటో మీరే చూసుకోవాలి. ఎందుకంటే ఈ వీడియో మీరు పెద్ద అయినాక, మీరు టెన్త్ క్లాస్ ఎప్పటి వరకైనా వీడియో ఉంటుంది మంచి.
నేను నెక్స్ట్ ఇయర్ టెన్త్ క్లాస్.
నువ్వు కాదు వీడియో అంటున్నా, మీరు ఎంత పెద్ద అయినా వీడియో చూసుకోవచ్చు. సో మీ బొమ్మని మీరే ఎట్లా దింపుకురా అనేది ఫ్యూచర్లో మీరు చూసుకునే ఆప్షన్ ఇది. సో డయాగ్రామ్ నుంచి కొంచెం జాగ్రత్త చేసుకోండి, నీట్గా చేసుకోండి. ఎట్లా పడితే అట్లా కోతులు కుక్కలు దింపకూడదు. మీ ఫోటోలు మీరే నీట్గా దింపుకోరు. ఏమైంది చీటింగ్ కొట్టి నీకు ఏమైంది? నీ ఫోటో నీకు అక్కడ పెట్టినా
అదే స్కేల్ తీసుకుని
ఆ బొమ్మలు ఎట్టున్నావు నువ్వు అట్లనే దింపాలి యాజ్ it ఈజ్గా. స్వీట్ ఆల్రెడీ యుద్ధం స్టార్ట్ చేసే ఏందా ఫస్ట్ జుట్టు వేసుకుంటుంది స్వీటీ.
యుద్ధం కాదు, నా జుట్టు గీస్తున్నా.
నా టోపీ ఎత్తా ఇప్పుడు చూడు, నా టోపీ
ఏది
అయ్యో తెల్ల టోపీ.
దింపుకోరు దింపుకోరు ఫాస్ట్.
పిలకలు పిలకలే పిలకలు ఇంకా పిలకలు.
ఏది ఫస్ట్ పిలికాను నువ్వేం దింపు, స్టార్ట్ చెయ్యి.
అరే స్కేల్ తీసుకుంది.
స్కేల్ ఎందుకు మమ్మీ నీకు, స్టార్ట్ చెయ్యి.
ఎటు తీసుకోలేదు
స్కేల్ అంటే అమ్ములు అని వేసినావా? స్టార్ట్ చేసినావా? ఏం స్టార్ట్ చేసినావు పిలికా నువ్వు ఇట?
పిలకలే. నా బొమ్మ నాకు ఉంది.
కాపీ కొట్టనీకి ఏం లేదు ఇట, నీ బొమ్మ నువ్వు దింపాలి.
మరి నీ చెయ్యి ఒకటి ఉంది.
కానీ ఇగో సీటకు అయిపోయింది ఆల్రెడీ, ఇంటికేడు వచ్చేసిన సీటక్కకు ఇంటికేడు స్టార్ట్ చేసింది.
అరే
సీటక్క అయిపోయింది. అమ్ములు ఏం చేసినావు ఫస్ట్?
ఏ అని పిలకలు హైలైట్ వేసిందిగా.
ఏది వేరే అని పిలికర్ యో యో ఏం సార్ ఇది పిలికర్ వేసింది, పిలికర్ కరెక్ట్ దింపింది అని.
అగో అదే అంటున్నా, పిలకలు హైలైట్ వేసింది.
Janu నువ్వు దింపు మమ్మీ ఫాస్ట్గా, కన్ను దింపు, నోరు దింపు, మంచిగా నీట్గా వేసుకో డయాగ్రామ్.
నాకు వస్తలేదు వేరే ఫోటో.
అంటే చూసుకుంటా దింపు, అంటే ఎట్లుంది అట్లా దింపు ఇక.
కరెక్ట్ ఏం రాలేదు అట్లా ఎట్లా వేసే
అంటే ఎట్లుంది అట్లా దింపు.
అరే అక్క ఫోటో నా అక్క నాకు ఫోటో.
Janu గాయత్రి పిలకలు వేసింది. ఏంది ఇవి కన్ ఇవి ఏంటి కళ్ళ గట్లనే దింపుతారా మమ్మీ కళ్ళు? ఐబ్రోస్ అవి చూసుకుంటా మెల్లగా దింపు,
ఆడు ఉంది నానే నానే.
ఆడుంది.
చూసుకుంటా దింపన్నా ఎట్లా వస్తా అట్లా.
అరే ఎంటికలు చూడు ఎట్లున్నాయో.
ఎట్లా అట్లే
ఫస్ట్ ఎంటికే ఇట్లా రా
ఎంటికలు అసలు
ఇగో ఇట్లా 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 పాములు ఇక.
పాములో ఏం కాదు గట్ల సీటాకి వేసినట్టు
ఇగో ఇగో ఇట్లా వేయాలి.
నాకు ఏసీ
అట్లా ఏనుకుంటే అది ఎవరు దాన్ని వేసుకోవాలి. ఎవరా పాప?
అంజలి ఏం చే అంజలి ఏం చేస్తున్నావే?
ఏంది ఏంది అమ్ములు మూడు బొట్లు దింపినావు?
అంజలి ఎత్తుంది.
ఇలా ఎట్లా అట్లనే చూడరా. మూడు పట్టు.
నాకు అందరికంటే అన్నమ్మ డ్రాయింగ్ నచ్చింది. పిలకలు ముద్దుగున్నాయి.
మూడు బొట్లు ఉన్నాయి నీకు ఈడ, రెండు బొ ఒకటే ఉంది బొట్టు, అంటే కళ్ళు గిట్ట అట్లా దింపినావు.
ఆమె చూడు, రబ్బర్ రబ్బర్ బ్యాండ్ కూడా కలర్ వేస్తుంది.
ఎవరు మళ్ళా ఓకే ఎట్లయినా పెయింటింగ్ వేయాలి కదా. స్వీట్ ఇది అయిపోతుంది ఇక్కడ.
సీతక్కడ ఇది ఉంది నాదే.
నీదే ఈజీ ఉంది మమ్మీ అందరికంటే.
నువ్వు ఓవరాక్షన్ చేయకు, రాదని చెప్పు, ఏ శాత కాదని చెప్పు.
ఏయ్ నీదే ఈజీగా ఉంది. అట్లనే వేసినావు కదా. ఫేస్ దింపు, కళ్ళు ఫస్ట్ కళ్ళు దింపుకో.
అమ్ముడు ఏం చెప్తుంది
ఎప్పుడైనా కళ్ళు దింపాలి ఫస్ట్. కళ్ళు దింపు అంతే.
కింద దింపుతా మొత్తం.
గాయత్రి వేస్తుంది, గాయత్రి గిట్ట మంచిగానే వేస్తుంది.
పెద్దది
I don't.
దింపురు దింపురి. ఏ హనీ
మంచిగా వచ్చింది. అనవసరంగా రుత్తున్నావు.
హనీ బాగా వేస్తుంది పోయింది.
క్యాప్ ఒక్కటి
అందరూ ఏం
నా
అట్లా తీసేస్తే అయిపోవు.
వేస్తున్నావు?
లేజరే నాకు ముక్క
పెద్దగా
అయ్యి ఏం కాదు ముక్కు.
నీ ముక్కు జోకర్ ముక్కు ఎక్కువ ఉంటుంది కదా, రౌండ్ వేసేసేయి అయిపోతుంది.
పెద్దగానే మమ్మీ నేను
అయ్యి ఎట్లా వస్తే అట్లా వేయాలి.
నువ్వు మా మొక్కనేం చూస్తున్నావు Janavi, నీకు ఎట్లా వస్తే అట్లా వెయ్యి.
రాదంటే రాజాపర అంటారు, వేస్తేనే ట్రై చేస్తేనే వస్తుంది.
చూ ఎట్లయినా వేసుకో, నీ ఫోటోని చూసుకుంటా ఎట్లయినా దింపుకో.
కావాలంటే రెండు పీస్.
ఏమో ఏమో చెంపకు చుక్క పెట్టే.
ఏది ఏది
అగో
దిష్టి చుక్కనా అది?
చెంపకు ఉంటుంది కదా.
దింపు దింపు. Okay okay very good. Sweet బాగానే దింపింది.
చూపియాక ముక్క లేవా?
ఇంకా నేను మొగ్గం వేయలే.
ఎయ్యి.
ఎన్ని చాక్లెట్లు పట్టుకున్నావు కదా.
మూడు బొట్ల పచ్చల ముద్దుల గుమ్మ.
ఈ లిప్స్ ఇట్లా వేయకు, ఇది ఎట్లుంది స్మైల్ ఉంది కదా, ఇగో ఇట్లా వెయ్యి.
ఏంది అది?
ఇట్లా స్మైల్ ఇచ్చినట్టే.
అమ్మోరి ఫోటో, అమ్మోరి బొమ్మ దింపుతున్నావు.
ఐబ్రోస్ ఐబ్రోస్ ఐబ్రోస్
ఇట్లా చేయనా?
ఇది పైకి రావద్దు అది.
కమాన్ ఫోకస్ అమ్ములు, నువ్వు చేయగలవు, నీ ముక్కు నువ్వు దింపగలవు. పాపం మా అమ్ములు ముక్కులు కాడ కన్ఫ్యూజ్ అయిపోతుంది.
నేనే ముక్కు ఇది ఉంది కదా,
ముక్కు వల్ల ఉన్న అందం మొత్తం ఇట్లా వచ్చి కొంచెం చిన్న ఇట్లా, ఇది ఇట్లా డబ్బా లెక్క వచ్చింది కదా, ఇట్లా వచ్చి కొంచెం చిన్న కిందికి. ఇది
స్వీట్ బాగానే దింపుతుంది పో. స్వీట్ అక్కనే
మంచిగా గిద్ది కదా.
మా స్వీట్ అక్కకు ప్రాక్టీస్ ఉంది.
ఇప్పుడు
అయ్యే అని అయ్యలే దింపింది
రాయే ఏ అని come on show me your. A same నీ దగ్గర వచ్చింది మరి. గాయత్రి బాగానే దింపుతుంది మంచిగా.
నాకు ముక్కు అసలే
గాయత్రి ఎవరు? జానయ్య. ఆడ అంజలి చూడు ఎట్లా దింపింది. అంజలి ఇంకా కామెడీ ఉంది.
అది మంచిగా వేసింది.
Janu కానీ జాని కానీ ఫస్ట్ ఫస్ట్ నాకు వస్తారు అందరికీ, నేర్చుకున్నా కానీ రాదు.
నేను ఫస్ట్ నువ్వు కలిపితే నా స్కేల్
ఆ, బాగానే వచ్చు.
వచ్చింది mummy. Oh come on you can do it.
నేను ఫస్ట్
మా అమ్మలు
అయిపోయింది.
డయాగ్రామ్ అయిపోయింది, కలర్ పెయింటింగ్ కాడికి వచ్చింది అమ్ములక్క.
ఫేస్ కొంచెం పెద్ద వచ్చింది ఏమనుకోకూడదు సరేనా?
ఏం కదా.
ఓకే, ఎవరేమనుకోరు.
నేను చూపియా,
నాకు చూడకు, నాకు నాకు మొఖం వస్తలేదు.
నేను ఆంటీకి చూపియా,
గాయత్రి
నన్ను చూసి నవ్వుతారు.
లాస్ట్ చూపిస్తారా మీరు? అంత అయిపోయినాక Janavi, అయ్యే Janavi కలర్ కాడికి వచ్చేసింది. ఏ మంచిగా వచ్చింది మమ్మీ. Janavi నీ చూపి. వెరీ గుడ్, కలర్ వచ్చింది. పైన పైన గిడ దింపు డ్రెస్సు. అంజలి నీ చూపి. అంజలి అంటున్నా, అంజలి ఏది అని చూపి మమ్మీ. నీ కలర్ కాడికి వచ్చినా రాడు ఇంకా. ఓకే వెరీ గుడ్. దింపురు ఫాస్ట్గా దింపాలి, టైం అయిపోయింది. ఎంతసేపు తీసుకుంటారు డ్రాయింగ్ నీకే? మన జల్దీ దింపింది, ఇప్పుడు లేట్ అవుతుంది.
నీ కాలు దింపుతా జరుగు
ఇంకెందుకు కాళ్ళు?
ఇంకా మొన్ననే డాడీ కాళ్ళ కాటుక పెట్టుకుని అడిస్తాను.
కాళ్ళ కాటికి పెట్టుకున్నావా? ఏది? ఆహా, అందులో పెట్టినావా? కావాలి Janavi, కమాన్.
ఏ నువ్వు అన్ని తీసుకోకు.
మంచిగా చేసుకో నీట్గా.
గీడ చెంగు.
అంజలి అటు అటు కూసపో అని నీ ప్లేస్ కూసపో. గాయత్రి అయిపోయిందా మమ్మీ?
అయిపోయింది.
ఆ?
ఇలా చూడు ఎంత మంచిగా ఉన్నాయి. ఇప్పుడు చూడుతున్నా నేను అవే అంటే నేను చూపాను. కొన్ని కలర్స్ కొన్ని అట్లా వేస్తున్నాను నేను మొత్తం స్కెచెస్ అన్నీ లేకపోతే కలర్స్ అన్నీ.
సో హాయ్ ఫ్రెండ్స్, సో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మా పిల్లలంతా డయాగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఎవరెవరు ఈ డయాగ్రామ్స్ మంచిగా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. సేమ్ ప్రాసెస్. సో లాస్ట్ వీడియోకి మీరు ఎవరైతే ఎక్కువ కామెంట్స్ పెట్టారో సో వాళ్ళనైతే మనం విన్నర్ని చెప్పినాం కదా. సో ఈ వీడియోలో గిట్ట సేమ్ అంతే, ఎవరు డయాగ్రామ్ అయితే మంచిగా దింపిర్రో సో వాళ్ళ బొమ్మలు వాళ్ళు ఎవరైతే మంచిగా వేసిర్రో సో వాళ్ళని కింద కామెంట్ పెట్టండి. సో ఎవరికైతే ఎక్కువ కామెంట్ వస్తారో వాళ్ళే ఈ వీడియోలో గిట్ట విన్నర్ అనమాట. సో మనం ఫస్ట్ అయితే అమ్ముల దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. తే చూడండి ఫ్రెండ్స్, ఇగో అమ్ములు, ఇగో ఈమెనే అమ్ములు.
ఫేస్ పెద్దగా
సో ఇక్కడ ఫేస్ వచ్చేసి కొంచెం పెద్దగా వచ్చింది. సో దిష్టి చుక్క పెట్టిందా? దిష్టి చుక్క పెట్టింది. పండ్లు రెండు పండ్లు ఈడున్నాయి చూడు, ఈడ రెండు పండ్లు ఉన్నాయి, ఈడ ఈడ రెండు పండ్లు ఉన్నాయి. బొట్టు వచ్చింది, బొట్టు వచ్చింది, టో టోపీ వచ్చింది, టోపీ పైన బొమ్మ వచ్చింది. బొమ్మ ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఈట బొమ్మ ఉంది, ఇక్కడ బొమ్మ ఉంది. ఇది అమ్ములు వీడియో, అమ్ములు డయాగ్రామ్ చూడండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ గాయత్రి చూడండి ఫ్రెండ్స్, గాయత్రిది.
గాయత్రి కలర్ భలే వచ్చింది, రెండు సేమ్.
ఏంది ఇది పైన
చామంతి పూలు పూలు
ఏంటి? ఆహా, ఏమిటి అది?
చామంతి.
స్టిక్కర్సా? చామంతి పూలు అట్లా సెట్ చేసినట్టు.
నేనే ఎర్ర పెట్టుకున్నా పోయి పోయి. నేను ఎల్లవే
దిష్టి చుక్క పెట్టినా, దిష్టి చుక్క పెట్టింది, బొట్టు పెట్టింది, గాజులు వేసుకుంది, చెప్పులు వేసుకుంది. అయ్యో చెప్పులు ఇక్కడ వైట్ కలర్ ఇక్కడ రెడ్ కలర్ ఉన్నాయి గాయత్రి.
అయ్యా వైట్ కలర్ లేదు,
వైట్ కలర్ చెప్పులేవా? ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా అమ్ముల్ది గాయత్రిది. నెక్స్ట్ మనం Janavi చూద్దాం. Janavi చూపి
బాగాలేదు.
చూపి ఇటు రైటు. ఎవరి రాక్షసి?
ఏం Janavi, మా Janavi ఏనుగు ఏనుగు చెవులు దింపింది బాబు. ఇక మా Janavi ఏడుస్తుంది ఫ్రెండ్స్. అయ్యో ఏ మంచిగా వచ్చింది
ఏ బాబు
ఏ చాలా మంచిగా.
మామి, ఏడవకు. ఏ ఏ సూపర్,
ఇక నేను కూడా తలకాయ పెద్ద వచ్చింది నాకు.
అయ్యో నా చూడు
ఏడవద్దు, గట్టి ఏడుస్తారా?
ఏమో తీయమంటే ఏమో తీసిన.
మంచిగా వచ్చింది ఫ్రెండ్స్, మంచిగా వచ్చింది కదా. ఇక మా Janavi ఏడుస్తుంది ఫ్రెండ్స్, మంచి లేదని. ఇక మంచిగా ఉందని కామెంట్ పెట్టారు. మా Janavi పాపం ఏడుస్తుంది. ఇక మంచిగా ఉంది నేను ఏడవద్దు ఏడవద్దు, మంచిగా ఉంది. బట్ వెరీ గుడ్, పట్ పట్ మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది, ఏడవద్దు.
ఒక్కొక్కరు ఏడువర్రి
గట్టి ఏడుస్తారా? గట్టి ఏడుస్తారా? మంచి లేదని మంచిగా ఉంది. ఇగో మీ ఫ్రెండ్స్ అంతా నీకే కామెంట్ పెడతారు చూడు ఎట్లయినా సరే. ఫ్రెండ్స్ అందరు జానే కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్, పాపం ఏడుస్తుంది. ఈ ఒక్కసారి Janavi కామెంట్ పెట్టాను.
ఫోటో మీద పడతాయి.
నెక్స్ట్ హనీ.
అనేది బాగుంది.
ఓ హనీ ఇక చూడు రీ, మా హనీ లడ్డు లడ్డుకుంది, ముఖం గిట్ట లడ్డుకుంది, కాళ్ళు చేతులు, డ్రెస్ అయితే మంచిగా డిజైన్ చేసింది, కాస్ట్యూమ్స్. ఓకే నెక్స్ట్ మా స్వీట్ అక్క. స్వీటీ స్వీట్ అక్క పాపం వాళ్ళ డాడీని దింపలేదే. మీ డాడీ చూసిండు అనుకున్నాను, దింపలేవు అంటాడు మీ డాడీ ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి, స్వీట్ సేమ్ ఉన్నట్టుంది, యాజ్ it is ఉంది సేమ్.
నేను కూడా ఉన్నా ఫేస్ ఒకటి పెద్ద వచ్చి అన్ని దింపినా నేను. బొట్టు దింపినా, పుట్టు మచ్చ దింపినా, టోపీ దింపినా, ఓ జుట్టు కూడా అట్లనే దింపినా, డ్రెస్ కూడా అట్లనే దింపినా. చూడు ఇక చూడు అన్ని ఎట్లా దింపినా చూడు.
సరే కామెంట్, సరే కామెంట్ ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు విన్నాం.
ఆమె ఆమె అడుగుతూనే ఇచ్చేస్తున్నా,
సరే ఓకే ఫ్రెండ్స్, సో చూసిరు కదా.
నేనేం అడగలేదు.
సో మంజరి చూద్దాం ఇప్పుడు. ఇటు మంజరి ఎట్లా దింపిందో చూద్దాం. ఏంది ఇది తోకలు జుట్ట అది ఎవరిది ఇది? అని ఈమె. Okay Anjali, okay done.
తీసుకో, ఇది కూడా తీసుకో.
Friends చూసిరు కదా వీడియో. సో అందరు డయాగ్రామ్ చూసిరు కదా. సో ఎవరి డయాగ్రామ్ మంచిగా ఉందో కింద కామెంట్ పెట్టండి, ఓకేనా?
అడిగినా అడిగినావు కదా.
చెప్పుకోరు ఇక మీరు.
నా డయాగ్రామ్ కనుక నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి. నా డయాగ్రామ్ కనుక నచ్చినట్లయితే కింద కామెంట్ పెట్టండి.
గాయత్రి Janavi, Janavi చెప్పు, ఇటు చెప్పు,
నాదేం బాగాలేదు.
మంచిది మమ్మీ ఇది. నువ్వు చెప్పుకో, మీ ఫ్రెండ్స్ నీ కామెంట్ పెడతారు, చెప్పుకో ఒకసారి, చెప్పు, కామెంట్ పెడతారు, చెప్పుకో ఒకసారి, చూద్దాం ఎవరికి ఎక్కువ కామెంట్లు వస్తాయి ఈసారి. చెప్పు, నువ్వు చెప్పు, చెప్తా చెప్పు, ఇటు చూసుకుంటే చెప్పు, చెప్పు చెప్పు, ఇగో ఇటు చూడు, చెప్పు చెప్పు జల్దీ, వీడియోలు ఎంత అవుతుంది చెప్పు. ఇగో నా వీడియో నా డయాగ్రామ్ బాగుంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ అని ఒక్కసారి అను, చెప్పు జల్దీ జల్దీ చెప్పు, ఇటు చెప్పు.
ఫ్రెండ్స్ ఇక మా Janavi పాపం ఏడుస్తుంది. సో ఆమె డయాగ్రామ్ నచ్చితే కింద కామెంట్ పెట్టండి, ఓకేనా?
ఫ్రెండ్స్ నా డయాగ్రామ్ మంచిగా కింద కామెంట్ పెట్టండి.
నా డయాగ్రామ్ నచ్చితే కింద కామెంట్ చేయండి.
అందరు చెప్పు.
నా డయాగ్రామ్ నచ్చితే కింద కామెంట్ పెట్టండి.
ఓకే ఫ్రెండ్స్, సో ఇది మా వీడియో. సో లాస్ట్ వీడియో కంటే ఈ వీడియో ఇంకా మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం. సో కింద కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి ఫ్రెండ్స్, ఎవరు ఎక్కువ మంచి డయాగ్రామ్ దింపిరో, ఎవరికి ఎక్కువ కామెంట్లు వస్తాయో, కామెంట్లు ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళే ఈ గేమ్లో విన్నర్. సో లాస్ట్ టైం అయితే అమ్ములు గెలిచింది, ఈసారి ఎవరు గెలుస్తారో చూద్దాం, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ పురి.
బాయ్.